హలో అండి, హాయ్. ManaVantillu ఇవాళ రెసిపీ పాలక్ పప్పు. తయారు చేయాల్సిన విధానం: పాలాకు ఒక కట్ట, పచ్చిమిరపకాయలు తగినంత, టమాటాలు, ఇలా కందిపప్పు ఒక కప్పు యాడ్ చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు తగినంత, టమాటాలు యాడ్ చేసుకున్నాను. పాలక్ ఒక చిన్న కట్ట తగినంత యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు యాడ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా జీలకర్ర జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు నచ్చితే వేసుకోండి. కొంచెం వేసుకుందాం. ఓకే, ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాము. త్రీ విజిల్స్ రావాలి.
కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము.
తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ రానిద్దాం.
పప్పుకు పోపు తయారు చేయాల్సిన విధానం: ఒక పాత్ర పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, పోపు తగినంత. పోపుకు కావాల్సినవి ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి, వెల్లుల్లి, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, తర్వాత పోపు దినుసులు.
ఇలా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు తెరిచి చూసుకుందాం. ఇలా ఉంది. ఇప్పుడు ఆ వాటర్ సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత ఆనియన్ బాగా వేపుకోవాలి. ఇప్పుడు పప్పు మెదుపుకుందాము మెత్తగా. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. తగినంత యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి, ఇంకొంచెం వేగాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు పప్పు పప్పు పెట్టేసుకుందాం, వేసేసుకుందాము. కదపకుండా ప్లేట్ పెట్టేసుకుందాము.
ఇలా వేడివేడిగా పప్పు రెడీ అయిపోతుంది. ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుందాము.
ఇలా కొంచెం తెరులుతుందండి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాము. పప్పు అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి మన పాలక్ పప్పు. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. పక్కన పికిల్ కొద్దిగా పప్పులో నెయ్యి వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.